ఎవరైనా సరే ఫ్రీగా వస్తుందంటే చాలు దానిని వదులుకోరు. కానీ ఫ్రీగా వచ్చే దాని వెనుక కొన్ని కొన్నిసార్లు నష్టాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉచిత బస్సు ప్రయాణం అనేది జోరు జోరుగా నడుస్తున్న విషయం తెలిసిందే కదా. అయితే దీనివల్ల కొంతవరకు సేఫ్ అని కొందరు అనుకుంటూ ఉంటే, ఇది చాలా నష్టమని మరికొంతమంది అంటున్నారు. నిజానికి దీనివల్ల రెండు రకాలుగా ప్రభావాలున్నాయి. మరి అదేంటి, అసలు ఈ స్కీమ్కి ఎందుకు అందుబాటులోకి తీసుకొచ్చారు, దీని ప్రభావం ఎవరి మీద పడుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడున్న ప్రభుత్వాలు కాకుండా ఒకప్పుడు ప్రభుత్వాలు సంక్షేమం పేరుతో వృద్ధాప్య పెన్షన్లు, రెండు రూపాయల కిలో బియ్యం వంటి పథకాలని అందించి ప్రజల నుండి అభిమానం సంపాదించుకున్నాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వృద్ధాప్య పెన్షన్లని వందల్లో చేయగా రెండు రూపాయల్లో కిలో బియ్యాన్ని రూపాయికిచ్చి తమ ప్రభుత్వాన్ని మరింత నిలబెట్టుకున్నాయి. అయితే ఇప్పుడున్న ప్రభుత్వాలు పెన్షన్లని వేలల్లో ఇచ్చేసి బియ్యాన్ని ఫ్రీగా పంచిపెడుతున్నాయి. వీటితో పాటు ఆరోగ్యశ్రీ, వన్ not eight ambulance వంటివి అందుబాటులోకి తెచ్చారు. తమ పాలనేంటో చూపిస్తాము అన్నట్లు వ్యవసాయ భూమి ఉన్నవారికి పెట్టుబడి సాయం వంటివి రంగంలోకి దింపారు. అంతేకాకుండా కొన్ని కులాలకి మతాలకి సంబంధించిన కానుకలు వంటివి ఇచ్చారు. అలా పోటీ పడి ఇవ్వడంతో ప్రజలు బానే సంతోషంగా ఉన్నప్పటికీ ఈ సంక్షేమాలు హద్దులు దాటిపోయాయి. పోటీ పడి రాజకీయాలు, పార్టీలు హామీలు ఇస్తూ తిరిగి అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడానికి అప్పులు చేస్తున్నాయి. దీంతో రాష్ట్రం అప్పుల బారిన పడుతుంది, పడింది కూడా. ఇప్పటికే అప్పుల్లో ఉండగా మళ్లీ ఉచిత బస్సు ప్రయాణం అని తీసుకొచ్చి మరింత భారం మోపుతున్నారు రాజకీయ నాయకులు. ఇప్పటికే తెలంగాణలో మహాలక్ష్మి పేరిట ఫ్రీ బస్ నడిపించగా, ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా స్త్రీశక్తి అనే ఉచిత బస్సు ప్రయాణాన్ని స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. నిజానికి ఈ ఫ్రీ బస్సు పథకం ముందుగా తమిళనాడులో స్టార్ట్ చేశారు, ఆ తర్వాత కర్ణాటకలో చేశారు. దీంతో తెలంగాణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అయింది. కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే ఫ్రీగా ప్రయాణించే సౌకర్యం ఉంది. అంతేకాని మిగతా బస్సుల్లో ఈ సౌకర్యం లేదు. ఫ్రీగా ప్రయాణించాలంటే ప్రతి మహిళ తమ ఆధార్ కార్డుని కండక్టర్కి చూపిస్తే కండక్టర్ జీరో టికెట్ ని ఇస్తారు. అయితే ఈ ఫ్రీ బస్ ప్రయాణం పెట్టిన తర్వాత బస్సులో మహిళలు గొడవ పడిన సందర్భాలు చాలానే చూసాం, ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు కొట్టుకునే స్థాయికి కూడా చేరుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ అదే రిపీట్ అవుతుంది. అయితే ఈ ఫ్రీ బస్ పథకం వల్ల కొన్ని ఉపయోగాలు, కొన్ని నష్టాలు ఉన్నాయని చెప్పాలి. ఈ ఫ్రీ పథకం మహిళలకి సంబంధించింది కాబట్టి కొంతమంది మహిళల నుంచి మంచి స్పందనే వస్తుంది. అంతేకాదు, తెలంగాణలో ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి బస్టాండ్లలో, బస్సుల్లో మహిళలు ఎక్కువ కనిపిస్తున్నారు. గతం కంటే ఇప్పుడు ఎక్కువ మంది మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. కానీ కొంతమంది ఈ పథకాన్ని వ్యతిరేకించారు. దీనివల్ల చాలా నష్టాలున్నాయని కొంతమంది అభిప్రాయపడ్డారు. మరి ఈ ఫ్రీ బస్సుల వల్ల ఎలాంటి లాభ నష్టాలున్నాయనేది ఇప్పుడు మనం చూద్దాం. పెరిగిపోయిన డీజిల్ ఖర్చులు, బస్సులు మెయింటెనెన్స్, బస్టాండ్ల మెయింటెనెన్స్, డ్రైవర్ కండక్టర్ల జీతాలు, డిపోలో పనిచేసే మెకానిక్స్ మెయింటెనెన్స్, కార్మికుల జీతాలు, వీటన్నిటినీ కలుపుకొని చూస్తే ఆర్టీసీకి ప్రతిరోజు కావాల్సిన దానికన్నా మూడు కోట్ల రూపాయలు తక్కువ ఆదాయమే వస్తుంది. దీనికి తోడు ఆర్టీసీకి ప్రైవేట్ ట్రావెల్స్ నుంచి, మెట్రోస్ నుంచి, రైల్వేస్ నుంచి పోటీ అనేది గట్టిగా ఉంది. ఇప్పటికే ఆర్టీసీ తమ నష్టాల్ని తగ్గించుకోవడం కోసం కొన్ని మార్గాల్లో ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలా కార్గో సర్వీసుల్ని కూడా నడపగా దాని నుంచి అనుకున్నంత ఆదాయం రావడం లేదు. ఇక ఇలాంటి పరిస్థితిలో ఉన్న సమయంలో ఫ్రీ బస్ సదుపాయం కల్పించడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయం కోల్పోతుంది ఆర్టీసీ. అంటే ఆర్టీసీకి ప్రతిరోజు ఒక పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వచ్చినా ఇందులో సగం ఆదాయం అంటే ఏడు కోట్ల రూపాయలు వదులుకోవాల్సి వస్తుంది. చెప్పాలంటే ఇంకా ఎక్కువ నష్టమే వస్తుంది. అయితే జీరో టికెట్ విధానాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి, పైగా ఈ పథకం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఫ్రీ బస్ స్కీమ్లో భాగంగా మహిళలకి జీరో బస్ టికెట్ విధానాన్ని అమలు చేయగా ఈ టికెట్ బట్టి ఆర్టీసీ అధికారులు ఎంత డబ్బును కోల్పోయారో ఆ వివరాలన్నీ ప్రతి నెల ప్రభుత్వానికి పంపించి దానికి సంబంధించిన డబ్బుని ప్రభుత్వం నుంచి వసూలు చేస్తుంది. అంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్న ప్రతి మహిళ ఎంత డబ్బులు కట్టాలో ఆ డబ్బులు అన్ని ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి వస్తాయి. ఇక ప్రభుత్వం ప్రతిరోజు ఏడు కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించినా ప్రతి నెల రెండు వందల పది కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాలి. అదే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంటది. అంటే ప్రతి మహిళ ప్రయాణించిన దానికి సంబంధించిన డబ్బు ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి వస్తుందన్నమాట. ఇలా అయితే ఆర్టీసీకి ఆదాయం పెరుగుతున్నట్లే. పైగా మహిళలు ఫ్రీ బస్ అనడంతో బస్సులోనే ప్రయాణం చేస్తున్నారు. ఆటోల్లో, ప్రైవేట్ ట్రావెల్స్లలో, తమ సొంత వెహికల్స్లో వెళ్లే వాళ్ళు కూడా ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేయడంతో ఆర్టీసీకి మరింత ఆదాయం అనేది వస్తుంది. అలాగే సొంత వాహనాలు నడిపే వాళ్ళు తమ వెహికల్కి పెట్రోల్, డీజిల్ లాంటివి వాడడం తగ్గించారు కాబట్టి కొంతవరకు కాలుష్యం తగ్గుతుంది. దీనివల్ల కొంతవరకు ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తగ్గుతున్నాయి. ఇక మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించడం వల్ల కొంతమంది మహిళలు ఉద్యోగాలు చేయడానికి కూడా ముందుకొచ్చారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం వల్ల దేవాలయాలకి, టూరిస్ట్ ప్లేస్కి వెళ్లే వారి సంఖ్య పెరిగింది. దీంతో సందర్శకుల వల్ల ఆదాయం కూడా పెరిగింది. అంతేకాకుండా అక్కడ అభివృద్ధి చెందాయి. ఉచిత బస్సు ప్రయాణం వల్ల బస్టాండుల్లో ఎక్కువ జనాలు ఉండడం వల్ల వ్యాపారం చేసుకునే వారు కూడా బాగుపడుతున్నారు. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా ఆర్టీసీ కొత్త ఉద్యోగులు నియమించుకోవడంతో ఆర్టీసీలో ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. అయితే ఈ ఫ్రీ బస్ పథకం వల్ల కొంతమంది చాలా నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆటోలు నడుపుకునే వాళ్ళు, ట్యాక్సీలు నడుపుకునే వాళ్ళు చాలా లాస్ అయ్యారు. తెలంగాణలో ఫ్రీ పథకం మొదలుపెట్టిన ప్రారంభంలో కొంతమంది ఆటో డ్రైవర్లు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడి ఆత్మహత్య కూడా చేసుకున్నారు. ఇప్పటికీ తెలంగాణలో ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఇదివరకులాగా సంపాదించడం లేదని చెప్పాలి. ఈ ప్రభావంతో మరోవైపు డీజిల్ ఖర్చులు పెరగడంతో వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల ఆటో డ్రైవర్లకి బాగా ఎఫెక్ట్ పడింది. నిజానికి ఫ్రీ బస్ పథకం వల్ల ఆటో డ్రైవర్, టాక్సీ డ్రైవర్లు మాత్రమే కాదు, ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తప్పనిసరిలో ఆటో గానీ ఏదైనా టాక్సీ గానీ ఎక్కితే వాళ్ళు ఎక్కువ కిరాయి వసూలు చేస్తున్నారు. దీనివల్ల ప్రయాణికుల మీద కూడా ప్రభావం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి కూడా కొంతవరకు ప్రమాదమే. ఏవైనా పండుగ సమయాల్లో ఆర్టీసీ తగిన బస్సుల్ని అందుబాటులో ఉంచకపోవడం వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు ఫ్రీ బస్ కావడంతో జనాలు ఇంకా ఎక్కువ అవడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడాల్సి రావడంతో ఆర్టీసీ మరిన్ని బస్సులను పెట్టాల్సి వచ్చింది. అయినప్పటికీ ప్రయాణికులకి బస్సులు సరిపోవడం లేదు. దీంతో ప్రయాణికులు ఫ్రీ సర్వీస్ అందించి తగిన బస్సులు అందుబాటులో ఉంచకపోయేసరికి అటు ప్రభుత్వాన్ని ఇటు ఆర్టీసీని బాగా విమర్శిస్తున్నారు. అలా ప్రయాణికులు ఎక్కువగా ఉండి బస్సులు తక్కువగా ఉండడంతో తెలంగాణలో గతంలో ప్రమాదాలు కూడా జరిగాయి. ఇప్పటికీ ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. దీంతో ఆర్టీసీ డ్రైవర్లు చాలా జాగ్రత్తగా బస్సులు నడపాల్సి ఉంటుంది. అయితే తెలంగాణలో గతంలో ఇవన్నీ ఉచిత బస్సు ప్రయాణం వల్ల జరగడంతో మరోవైపు ప్రభుత్వం మీద భారం బాగా పడడంతో దీంతో ఆ మధ్య ఆర్టీసీ ఛార్జీలు పెంచే అవకాశం ఉందని టాక్ వచ్చినప్పటికీ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చేది. అందుకే ప్రభుత్వం ఈ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ బస్ టికెట్లు పెంచేసి మగవాళ్ళకు కాస్త భారం పెంచిందని చెప్పాలి. అంటే ఈ ఉచిత పథకం వల్ల ఏమైనా ఇబ్బందులు మార్పులు చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయాలైతే తీసుకోలేదు. నిజానికి ఈ పథకంలో కొన్ని కండిషన్స్ విధిస్తే బాగుండేది. అదేంటంటే ప్రతి మహిళ కొన్ని కిలోమీటర్ల వరకు ఉచితంగా ప్రయాణించవచ్చని నిర్దేశించి మహిళలకి అన్ని కిలోమీటర్ల లోపే ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి. ప్రతి మహిళకి నెలలో కేవలం కొన్నిసార్లు మాత్రమే ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించాలి. నిజంగా ఇలా చేస్తే అవసరం ఉన్న మహిళలు మాత్రమే ఈ విధానాన్ని ఉపయోగించుకుంటారు. లేదంటే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నవి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫ్రీ బస్ నడుస్తూ ఉండడంతో ఇప్పుడిప్పుడే అక్కడ కొన్ని నష్టాలైతే ఎదురవుతున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కాకుండా అసలైన పేదవాళ్ళకి మాత్రమే ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే మరింత బాగుండేది. అంటే అటు ప్రభుత్వానికి ఇబ్బంది, ఇటు ప్రయాణికులకి ఇబ్బంది కాకుండా ఉండేది. ఇప్పటికే తెలంగాణలో చాలా మంది మహిళలు తమకి ఫ్రీ బస్ వద్దని, కావాలంటే సగం ధరకి టికెట్ ఇవ్వమని కోరారు. ఎందుకంటే కొంతమంది ఆర్టీసీ బస్ డ్రైవర్లు ఉచిత బస్సు కావడంతో మహిళల్ని బస్సులో ఎక్కించుకోవడం లేదు. కనీసం బస్ స్టాప్లలో కూడా సరిగా బస్సు ఆపడం లేదు. దీంతో మహిళలు మేమేమైనా ఫ్రీ బస్ పథకం అడిగామా అని ప్రభుత్వం మీద ఇప్పటికీ మండిపడుతూనే ఉన్నారు. అలా తెలంగాణలో ఇవన్నీ జరుగుతూ ఉండగా ఇక ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది మనం ముందు ముందు చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం ఏంటో మీరు కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.